గదముక్కోడు కాళేశ్వరంల లిక్కర్ స్కామ్లా ఇట్లాంటివి ఏమనుకున్నారు బిడ్డే వాడు ట్యాపింగ్ టిల్లుగాడు ట్యాపింగ్లా ఈ కార్ల ఈ విద్యుత్ స్తంభం లెక్క పొడుక్కున్నోడు విద్యుత్ స్కామ్లా వీళ్ళని గప్ప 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 గుద్దీ రప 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 జైలు వేయాలి ఫస్ట్ జైలు వేసినాక మళ్ళా రప్ప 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 ఇంకా స్కాములు పెట్టబడతాయి వీళ్ళ మొఖానికి త్రీ పాయింట్ మూడు సీట్లు రావు వీళ్ళకి కొడతాయి ఆ కేసీఆర్ నిలబడడు ముసలోడు నెక్స్ట్ టైం సిరిసిల్ల నాకు హరీష్ ఒక్కడే గెలుస్తుందనిపిస్తుంది అండి ఆ సిద్దిపేటలో సిద్దిపేట బయట ఆయన కూడా లుటపీసేం లేదా సిరిసిల్లా కూడా కూడా ఓడగొడతాం इट इज ईजी एंड दिस कमिंग औट फ्रम संबडी हू हेज डेमोली हिस् सिस्टर्टर्स पोलीटिकल कैरियर ई विल मेक् श्यूर युवर पोलिटिकल कैरियर ऑलसो कम्स टू एन एंड रेवंत वीलिनी సక్రమంగా న్యాయబద్ధంగా లోపల వేయకపోతే రేవంత్ ఇస్ ఆల్రెడీ అన్పాపులర్ పూర్తిగా అన్పాపులర్ అయిపోతాడు పొద్దున మాట్లాడి బెదిరించి మధ్యాహ్నం సాయంత్రం సంచులు తీసుకున్నాడు కాదు నువ్వు చెయ్యలేదా మీ పార్టీ నువ్వు నీ రాజకీయ జీవితం కూడా అవుతుంది తెలంగాణ సమాజం ఏనాడు కూడా కల్వకుంట్ల కుటుంబానికి క్షమించదు ఎవడన్నా అండి ఎట్లా ప్రాజెక్టు ప్రాజెక్ట్ ఇనాగ్రేషన్ కాకంటే ముందు కూలిపోయే స్థితికి వస్తుందా నోటికి అన్నం తింటున్నారా ఏం తింటున్నారు ఇది కల్వకుంట్లలో బండి సంజయ్ గారి కంటే ముందు ఈ సిట్ వానికి రాదు పార్టీ పెద్దలు ఇద్దరు కిషన్ రెడ్డి గారు బండి సంజయ్ గారు వీళ్ళిద్దరిని నేనే డిమాండ్ చేసిన ట్విట్టర్ లీగల్ సెల్ ని కోర్టుకు పంపన్రీ కోర్టు నుంచి డైరెక్షన్ తెచ్చుకోన్రీ సిబిఐకి అప్పయపురి పార్టీ లీగల్ సెల్ని యాక్టివేట్ చేయండి ఫస్ట్ నేనే డిమాండ్ చేశాను మా వాళ్ళు డిమాండ్ చేశాను నేను రేవంత్ ఇయ్యాడు సీబీఐకి నేను అందుకనే చెప్పిన ఇందాక పొద్దున కేసు బయటికి తీసుడు మధ్యాహ్నం బెదిరించుడు సాయంత్రం సంచులు తీసుకుడు కాదు ఇట్లా చేస్తే టోటల్ అవుట్ అయిపోతారు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో సీబీఐ చేతికే వాళ్ళు ఈ కేసు వీడోడండి ట్యాపింగ్ ట్యాపింగ్లు చేయడానికి